జరిగినప్పుడు లక్ష్మీదేవితో పాటు జ్యేష్ఠాదేవి కూడా ఉద్భవించెను. ఆ సమయంలో శ్రీహరి లక్ష్మీదేవిని వివాహం చేసుకోగా జ్యేష్ఠాదేవిని కూడా వివాహం చేసుకోమని కోరగా శ్రీహరి తాను లక్ష్మీనాథుడినే తప్ప అలక్ష్మీనాథుడిని కాదని తిరస్కరించెను. ఆ సమయంలో జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవిపై ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునెను. ఆ తదనంతరం జ్యేష్ఠాదేవిని ఉద్దానకుడు అనే మహర్షికిచ్చి వివాహం చేయగా వివాహానంతరం ఉద్దానకుడు జ్యేష్ఠాదేవిని తన యొక్క ఆశ్రమానికి తీసుకుని వెళ్ళెను. అక్కడ జ్యేష్ఠాదేవి నిత్యం దైవతారాధన, పరిశుభ్రత, యజ్ఞాలు, హోమాలు జరిగే ఈ ఇంటిలో నేనుండలేను, ఎక్కడ ఉండాలో సెలవిమ్మని ఉద్దానకుడిని కోరగా ఉద్దానకుడు నీకు నచ్చిన ప్రదేశంలో ఉండమని చెప్పి పంపించి వేశాను. ఆ తర్వాత జ్యేష్ఠాదేవి ఎక్కడ దైవదూషణ, అపరిశుభ్రత, కలహాలు, రోదనలు, వేదనలు ఉంటాయో చూసుకొని అక్కడ తిష్ట వేసుకొని కూర్చు.